జూమ్ చేయి కూర్చొని, ఇటు జూమ్ చేస్తాను సరేనా?
సౌండ్.
సౌండ్ వచ్చంటది ఆల్రెడీ.
రావాలనా? డ్రాలో రెండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వస్తున్నారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వరికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. అలాగే డ్రాలో మూడవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
హాయ్ హాయ్. జూమ్ చేసేది.
మొదటి జత ఆరుపల్ల విభాగంలో ఆలస్యం చేయరాదు రావాలని జత. దయచేసి అందుబాటులోకి రావాల మొదటి జత, మొదటి ఘట్టం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు అందుబాటులోకి రావాల. కొనమేకల హనుమంత్ గారు కంబైన్ జతగా మీ జత అందుబాటులోకి రావాల, ఆలస్యం చేయరాదు. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు, స్వామి వారి ఆజ్ఞ మేరకు.
పైకి రావద్దు సార్.
ఎవరు సారు? ఆ సార్కి నీ గుద్ద పగులుతుంది ఇద్దరికి. లోకల్ పెట్టుకుని మొడ్డగా నువ్వు సార్ అంటే
ఏందో ఊరికి
ఊరికే కొట్టుడు.
తిట్టేది కాదు.
అలా మొదటి జత వాళ్ళది రాడు తీశారట.
మొడ్డగా కొట్టే నువ్వేం మొడ్డగున్నాం మేము కూడా.
వాళ్ళ రాడు వాళ్ళకి ఏమన్నా
ఓరా ఏరా ఓరా
ఈ సార్ అంటాడు వీడు.
ఓరా తెలుసు కదా మేము
మొదటి జత వాళ్ళది రాడు తీసుకున్నారంట ఎవరు?
రోజు చూస్తాం మైకుల్లో
వాళ్ళ రాడు వాళ్ళకి ఏంటి?
ఏంది రండి
సారంట.
సార్ ఈడ పోలేవు కృష్ణాపురం.
ఎక్కువ తక్కువ మాట్లాడితే
ఏ స్వామి కిందనే ఉండు, పైకి వచ్చాడు చాండ్రు.
ఇద్దరు పేర్లు రాయండి రా, ఇద్దరు ఎవరు వస్తే వాళ్ళు బయట లోపల తీసుకుర్రా అని చెప్తున్నా.
కొట్టుకోకండి బా, మీరు మీరు కొట్టుకుంటేట
లే మంచి కాలం లేదునా,
ఆడిపోయినావు ఆడిపోయినావు మళ్ళీ ఇక్కడికి వచ్చావు.
ఆడ గేట్ వేసినది, గేట్ లేకపోతే నా గచ్చిలేదు
చూపించలేడా? చూస్తానే ఉండలేడు.
6 6 పళ్ళ విభాగంలో రావాలి అందుబాటులోకి జత.
ఏం చేయరు మళ్ళీ ఇప్పుకున్నారు.
దయచేసి
బండ.
ఏ వద్దన్నారా? వద్దని ఇప్పుకుదా
చూస్తా.
స్వామి విజ్ఞప్తి చేస్తున్నారు, ఒకే ఒక్క నిమిషం అవకాశం ఇస్తున్నారు మీకు.
జనాలు
ఓకే రైట్.
ఈ జతలో ఒకటి అలవాటు చేస్తారంట, జాగ్రత్త మీరు.
మరే ఊరే పట్టుకోవడం కాదు, దానికి చెప్పాలా మడ్డగా నేను. ఊరే పట్టుకునే నేను పట్టుకుంటా.
దొండ మా ఇండియా
ఏందిరా గొడుగుతో కొట్టేదాన్ని,
ఏదో చెప్పాలంట దాన్ని.
ఏం చెప్పేది లేదులే.
వద్దులే, నీకే పట్టుకో, గుడితో ఒకటి ఆగదాన్ని.
ఏం చెప్పాల్సిన అవసరం లేరా, ఏం చేతులు ఎత్తాను
అలా హ్యాండిక్యాప్ అది యాక్టివ్గా ఉందినా? ఎవరైనా ఉండరా?
డ్రాలో రెండవ
రెడీ. మజా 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 11 అయింది. మళ్ళీ ఊరి వాడు మజా మజా మజా.
బండ బయట తొందరగా స్టార్ట్ చేయాలి. సాయి ఊరి వాళ్ళ మళ్ళీ అయిపోయి ఓ
అజ్జుమే కాలే.
తొందరగా కానీ బయట.
ఏదో ఇటు ఇటు అంటనా, అది కాలేనా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
లోపల పంపాలా?
లైన్ టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నాకు ఆ వీడియోలు చూడని చేత కాదు, అది కాదు.
బయట స్టార్ట్ చేయాలంటే స్వామి తొందరగా
ఆ కింది పో.
కవర్ నిమిషాలు ఏం లేవు.
కడతానంటే స్వామి, బయట కార్ రెడీ చేస్తానంటే స్వామి.
పనులు తీసేవాళ్ళు ఎవరన్నా కానీ మా పెద్ద మనుషులు ఎవరైనా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి. తొందర రావాల, కోట దగ్గర రావాలా, ఎదురు కార్యకర్త కావాలండి. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామ, చంద్రమండలం వారు రెడీ అడాల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నీ పవర్ అయిపోయినా ముట్టుకోలేదా? అయిపోయింది పవర్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
6వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఏమయ్యా జత కడతా లేదా? మూడో నెంబర్ ఇంకా అందుబాటులోకి రాలేదు. బయలుదేరి రావాలా? 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్ వారి జత బయలుదేరి రావాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలని ఇంకా జత అందుబాటులోకి రాలేదు. కార్యకర్తల త్వరగా 4వ నెంబర్ సిద్ధంగా ఉండాలి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారు రెడీగా ఉండాలి. ఎవరు చెప్పాల్సింది?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత బయలుదేరి రావాల. కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. కోటపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలా. కాడింకా కనపల్లి అందుబాటులో కూడా కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలంటే జత ఆలస్యం చేయకూడదు. లేట్ చేస్తే బయట పంపిస్తారు మళ్ళా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతండి. న్యూ కేటగిరీ విభాగంలో నుండి ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతగా లైన్ లోపల లైన్ బయటికి రాండి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఏమయ్యా ఇంత లేట్ చేస్తున్నారు?
గ్రూప్లో ఎక్కిన ముందు గ్రూప్లో ఎక్కించినారు, పోయింది మొత్తం ఆకంతా పోయింది.
అక్కంపల్లి వారు లేట్ చేస్తున్నారు, జత ఇంకా కనపడలేదు. తలారి పెద్ద శివయ్య గారు, వణికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మీరు పైన పెట్టుకున్నారు, సరిగా కానాల్సి వచ్చాను. ముందు కింద తెచ్చాంటే బాగా వచ్చాను. మొన్న ఆ పక్క పోయింది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా 5వ తారీఖు నుండి కూడా కన్నీ వినీరుగని రీతిలో భారీగా రైతు సంబరాలు, అన్నదాన కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా ఎన్నడూ లేని విధంగా కొండయ్య స్వామి ఆశ్రమం అంటే ఆషామాష కాదు. అటువంటి పవిత్రమైన స్థలం 2 కాదు 3 కాదు, దేశంలో ప్రతి మూల కూడా తెలిసిపోయినటువంటి ఆశ్రమం అండి. అంత పవిత్రమైన స్థలం లోపలికి చెప్పులు కూడా వేసుకురాకూడదు అన్నటువంటి రూల్ కూడా ఎక్కడా లేకుండా ఈ యొక్క ఆశ్రమం అంత పవిత్రంగా ఉంచుతున్నటువంటి స్వామివారి శిష్యులకు మరియు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 5వ తారీఖు వచ్చిందంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
చేస్తాను కొంచెం కొంచెం ఇబ్బంది. ఇంతకుముందు ఆడ చేయించుకున్నాను నీతోనే.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నిన్న ఏమైందంటే సిస్టమ్ మొత్తం పోయింది.
2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నిన్న ఏంది
వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత కోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరించి కాడికట్టుకుని రెడీగా ఉండాలి. 4వ నెంబర్గా సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత రెడీగా ఉండాలి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
14 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని మొదటి జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. 6 6 పళ్ళ విభాగంలో ట్రాక్టర్ బాలా
ఆహా!
సమయం 15 ఏళ్ల తర్వాత వారికి స్వీకరించబడదు కాబట్టి బయట పశు పోషకులు గమనించుకోవాలి. జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. మొదటి జత మొదటి ఘట్టం 6 పళ్ళ విభాగంలో మొదటి రౌండ్ 14 సెకండ్లలోనే పూర్తి చేసుకుని పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. తదుపరి రెండవ జత అందుబాటులోకి రావాలి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనిగెలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మండలం
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ప్రశాంత్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం నంద్యాల జిల్లా మూడవ నెంబర్గా
ఫస్ట్
రెండవ జత వారు అందుబాటులోకి రావాలా? మూడవ జత వారు సిద్ధంగా ఉండాలి.
బయట తొందర తొందర కానీ అలా ఖాళీ సరిపోతే కారు రావాలి, లేట్ చేయొద్దు. స్వామి తొందరగా పూర్తి చేయమని చెప్తున్నాడు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2024వ సంవత్సరం రికార్డు మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు 23 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. కానీ అలా కాడి తొందరగా లేదండి, 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. మూడో నెంబర్ కాడి కట్టాలా, నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి గ్రామ చెన్నూరు మండలం వారి చేత బయలుదేరి రావాలా.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 21 అడుగు ఒక అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వారికి వారి కుటుంబీకులకు
కాడిగట్ట త్వర త్వరగా లేట్ చేయకూడదు.
ఉండాలని కోరుతున్నాము.
6 పళ్ళ ఇట్ల చేత జవాన్లు కూడా కాడికట్టుకున్నారు త్వరగా. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 19వ రౌండ్ పూర్తి చేసుకుని 3800 అడుగుల దూరాన్ని 20 రౌండ్లు తిరిగి 21 అడుగు అర్ధంగుల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాలు మాత్రమే.
ఈ స్వామి దగ్గర ఎవరు రావద్దన్నా అవతల రండి, ముందు రండి, ముందు రండి,
వాడు బాధపడుతున్నాడు పక్కన కూర్చొని.
నిలబెట్టండి, లోపల రండి. చెప్పులు దూరంగా వదిలిపెట్టి రావాలన్నా చెప్పులు వేసుకొని ఆటలు
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 21 అడుగు ఒక అంగుళ దూరాన్ని లాగాల.
యూట్యూబ్లో వచ్చాయి కదా.
కొండాయి వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులు స్టేజీ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి కృప పొందాలని కోరుతున్నాము. పెద్దన దిగున
ఒక నిమిషం మాత్రమే. వెంకటేశ్వర కట్ట రెడీగా. సమయం 45 సెకండ్లు,
నా కాలు వెనక్కి పెట్టుకో, కాలు వెనక్కి పెట్టు, కాలు వెనక్కి పెట్టుకో, ఉండ కాలు వెనక్కి.
30 సెకండ్లు. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బాస్ దీంట్లో రాలేదే బాస్.
4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 30 సెకండ్లు, 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
సమయం పూర్తయినది. డాక్టర్ తొందరగా పోనా. డాక్టర్ రావాలి లోపలికి, డాక్టర్ రావాలి తొందరగా, లేట్ చేయొద్దు, తొందరగా సాని చెప్పాడు. ముందుగా సమయం ముందుగా స్వామి మీరు బయట పోయి ఏమన్నా చేసుకోండి స్వామి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనిగిరిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4209 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగే జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా ఎదురు రావాలా, మంచి కాంపిటీషన్ జత.
మిల్లీ ఛానళ్ళు బ్రదర్, మిల్లీ ఛానళ్ళు
భాష.
భాష.